హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేను వ్యవసాయానికి సంబంధించిన వీడియోలు చేస్తుంటాను ఫ్రెండ్స్. పల్లె రైతు కష్టం యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్, కొత్తగా స్టార్ట్ చేసిన. అయితే ఇది మా పొలం ఫ్రెండ్స్. దీన్ని ప్లవ్ పెట్టి దున్నినాం ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం ట్రాక్టర్ పెట్టి ప్లవ్ పెట్టి దున్నడం వల్ల ఏమవుతుందంటే ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం చేనులోకి వెళ్ళి మినిమం ఎకరం జాగా ఉంటే ఎకరం జాగాల నుంచి ఒక ట్రాక్టర్ మట్టన కొట్టుకొని బయటికి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ట్రాక్టర్ ప్లవ్ అనేది బాగా లో ఒక ఫీటు రెండు ఫీట్ల లోతు నుంచి దున్నుడు దున్నుతుంది ఫ్రెండ్స్. ఒక ప్లవ్ ఫీటున్నర రెండు ఫీట్ల లోతు నుంచి పోతుంది ఫ్రెండ్స్. అట్లా దున్నుడు వల్ల ఏమవుతుందంటే మొత్తం భూమి అంతా లూజ్ అయిపోయి పెద్ద పెద్ద భారీ వర్షాలు పడ్డప్పుడు మట్టి అంతా లూజ్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్, మొత్తం బయటికి కొట్టుకుపోతుంది ఫ్రెండ్స్. చేనులోకి వెళ్ళి చేనులో ఉన్న బలం, మట్టి, ఎరువు అంతా బయటికి కొట్టుకుపోయి కాలువలలోకి వెళ్ళి చెరువులలోకి వెళ్ళి వాగులో కలుస్తుంది ఫ్రెండ్స్. మట్టి విపరీతంగా మట్టి బాగా కొట్టుకుపోతుంది ఫ్రెండ్స్ ప్లవ్ పెట్టడం. చూడండి ఫ్రెండ్స్, మా చేనులో దున్నించినమైతే మొత్తం మొన్న పడ్డ వర్షానికి ఒక కాలువనే పడ్డది ఫ్రెండ్స్. చేనులోకి వెళ్ళి ఒక కాలువ పడ్డది ఫ్రెండ్స్, ఒర్రె లెక్క చిన్న కాలువ పడ్డది. కాలువలో పడి మట్టి అంతా కొట్టుకుపోయింది ఫ్రెండ్స్. మట్టి అంతా కొట్టుకుపోయింది చూడండి, మట్టి అంతా కొట్టుకుపోయింది. చేను మొత్తం ఇట్లా డౌన్ అయిపోతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం ట్రాక్టర్ పెట్టకండి ఫ్రెండ్స్. కల్టివేటర్ కొట్టించుకోండి, మీరు అరకలు పెట్టించుకోండి, రూటివేటర్ పెట్టించుకోండి. కానీ ప్లవ్ పెట్టడం వల్ల మాత్రం మన భూమి సారం బాగా తగ్గిపోతుంది ఫ్రెండ్స్. మట్టి అంతా కొట్టుకుపోయి ఎరువు అంతా కొట్టుకుపోతుంది ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరము ఒక ఇంచు మందమన్న మన చేను అనేది డౌన్ అయిపోతుంది ఫ్రెండ్స్, ముందు అయిపోతుంది. కాబట్టి ప్లవ్ పెట్టకండి ఫ్రెండ్స్ ఎక్కువ శాతం. కల్టివేటర్ రూటివేటర్ కొట్టించుకోండి, ఏం కాదు. మనం గడ్డి పడద్దని చెప్పేసి ప్లవ్ పెట్టి నాగలి విపరీతంగా దున్నిస్తే బాగా నష్టపోతాం ఫ్రెండ్స్. మనము కొందరు ఏం చేస్తారంటే బయట వాళ్ళకు డబ్బులకు ఇస్తారు కదా ఫ్రెండ్స్, చేనులు భూములు కౌలుకి ఇచ్చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, గడ్డి పడద్దని ప్లవ్ పెట్టి విపరీతంగా దున్నిస్తారు. విపరీతంగా దున్నిచ్చుడితో ఏమవుతుంది విపరీతంగా దున్నిచ్చుడితో ఏమవుతుంది మన చేను మొత్తం డౌన్ అయిపోతుంది. అట్లా ఒక ఐదేళ్ళు పదేళ్ళు దున్నే వరకు మొత్తం చేను అంతా డౌన్ అయిపోయి నీళ్ళు ఆగి చౌకు పట్టి పంటలు పండకుండా అయిపోతుంది ఫ్రెండ్స్. కాబట్టి ప్లవ్లు ఎక్కువ శాతం పెట్టకండి ఫ్రెండ్స్. నాలుగు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఒకసారి పెట్టుకోండి, ఏం కాదు. ఎక్కువ శాతం ఈ కల్టివేటర్ రోటివేటర్లతోటే మనము పని చేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కాలువ లెక్క పడి ఆడ నుంచి ఈడ దాకా ఆడ నుంచి ఈడ దాకా కాలువ పడి మట్టి అంతా కొట్టుకుపోయింది ఫ్రెండ్స్. మట్టి అంతా కొట్టుకుపోయి ఆడ ఒర్రెలాగా వచ్చింది మొత్తం మట్టి అంతా కొట్టుకుపోయింది. దయచేసి ఎవరు ప్లవ్లు ఎక్కువ శాతం పెట్టకండి ఫ్రెండ్స్, మన చేనులు బాగా లాస్ అవుతున్నాం మనం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.